ఆదిదేవ వరద హరి ముకుంద వారిజాక్ష కృష్ణ వార్ష్ణేయ గోవింద విమల దివ్యనామ వెంకటేశ. ఆ దేవదేవుడైనటువంటి సప్తగిరి వాసుడు విమల దివ్యనామ వెంకటేశ్వరుని యొక్క కరుణ కటాక్షములు ఎల్లవేళలా మీకు ఉండాలని, పూర్వపు విద్యార్థులారా రెండు వేల ఐదు ఆరులో మీరు ఇక్కడ చదువుకొని గురువుల్ని గుర్తుపెట్టుకొని ఆత్మీయ ఒక మంచి పర్వదినంగా మీరందరూ గురువుల యొక్క చేతుల్లో ఏ విధంగా ఎదిగారు, ఆ ఎదిగిన ఆ మరవలేని మరుపురాని మధుర జ్ఞాపకాన్ని మెమరేసుకుంటూ కుంపటింగాచి కుంపటింగాయు నాచారి ఓలె గురువు కొట్టినంతిటినల్ నీవు కుందవలదు, కొట్టినంతిట్టినల్ నీవు కుందవలదు, వినుము విద్యార్థి నా మాట వెలుగు బాట. విద్యార్థి నిజంగా కుంపటి పెట్టి అక్కడ బంగారాన్ని, కనకం బంగారం దాన్ని వేడి చేసి దాన్ని కొట్టి కొట్టి ఒక అందమైన భూషణంగా ఒక రత్నం ఆభరణం రావాలంటే నగిషీకారుడు ఆచారి ఏ విధంగా కొలిమిలో ఆ బంగారాన్ని ఆ విధంగా వేడి చేసి అవసరమైన రూపంలో దాన్ని తీర్చిదిద్ది ఒక అందమైన భూషణం ఒక ఆభరణాన్ని తయారు చేస్తాడో, గురువు అనేవాడు కూడా విద్యార్థులు అనబడేటువంటి మీరు పసిడి పిల్లలు అద్భుతమైనటువంటి మిమ్మల్ని కూడా ఒక బంగారం ఒక అద్భుతమైన ఒక ఆభరణాల్లాగా ఈ సమాజానికి భావి పౌరులుగా తయారు చేసేందుకు కొట్టినా తిట్టినా అది మీ మేలు కోసమే అని చేసిన ప్రయత్నం కృషిలో గురువులు ఏది మందలించినా నొప్పి పడక కుందక మీరు గురువుల్ని, ఆ గురువుల యొక్క ఆశీస్సుల్ని అత్యంత భక్తి శ్రద్ధలతో గురువుల యొక్క సాన్నిహిత్యంలో గొప్ప గొప్పగా ఎదిగి ఇవాళ ప్రతి ఒక్కరు ముప్పై ముప్పై ఐదు ముప్పై ముప్పై నాలుగు ముప్పై ఐదేళ్ల వయసులో మీరంతా కూడా మంచి యవనంలో ఉన్న వాళ్ళు వివిధ రంగాల్లో అనేక చోట్ల అనేక చోట్లుగా ప్రకాశిస్తూ ఉన్నటువంటి విద్యావంతులు ఉద్యోగులుగా రాణిస్తూ ఉన్నారు. ఇవాళ మీ యొక్క పరిచయ కార్యక్రమంలో అనేక మంది పూర్వ విద్యార్థులు మీరు చాలా చక్కగా నరసింహులు అనేటువంటి విద్యార్థి కానిస్టేబుల్ గా ఓర్వకల్లో పనిచేస్తూ ఉన్నాను సార్ అని చెప్పి దిన్నదేవరపాడు జిల్లా పరిషత్ హై స్కూల్ కు నేను ఉదయాన్నే వెళ్తూ ఉంటే ఆయన ఆ నరసింహులు అనేటువంటి విద్యార్థి ఆయన తన జీవిత భాగస్వామి స్కూటర్ మీద పోతూ అల్గోమా తెలుగు సార్.
కనపడినాడని నిలబెట్టి, నువ్వు ఇక్కడ నిలబడి సార్తో మాట్లాడి నేను స్కూల్ దగ్గర వదిలేసి వస్తానని చెప్పి స్కూల్ వరకు వచ్చి నన్ను వదిలిపెట్టి ఎంతో ఆత్మీయతను, ఎంతో అద్భుతమైనటువంటి ఆ నరసింహులు ఆ యొక్క గురు శిష్యానుబంధాన్ని తెలియజేశాడు. అదే విధంగా అలా ఎంతో మంది విద్యార్థులు, ఇప్పుడు లక్ష్మయ్య అని చెప్పి ఒక అబ్బాయి వచ్చాడు. పక్కన ఉన్న సార్ అంటున్నాడు, ఈ అబ్బాయి నాకు బాగా గుర్తున్నాడు, కొంచెం ఎత్తుగా ఉంటాడు, అవునా అన్నాను. అవునా సార్, అబ్బాయి ఎత్తు ఉన్నాడు అంటే మిమ్మల్ని అందరినీ కూడా అప్పుడు క్లాసులో ఒక్కొక్కరు నాకు.